అడ్డాకుల మండలం గుడిబండ వద్ద టీఎస్ఐఐసి అధికారులు మరియు రెవెన్యూ అధికారులతో కలిసి ప్రతిష్టాత్మకమైన డ్రైపోర్ట్ ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వ భూమిని దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ వెనకబడ్డ దేవరకద్ర నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు కృత నిశ్చయంతో పనిచేస్తున్నామన్నారు. అందులో భాగంగా ప్రతిష్టాత్మకమైన పరిశ్రమలను తీసుకొచ్చి ఇక్కడి యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో ఇటీవల దేవరకద్ర నియోజకవర్గ కేంద్ర సమీపంలో ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోస్ మిస్సైల్ తయారీ యూనిట్ మరియు దాని అనుబంధ సంస్థల ఏర్పాటుకు సంబంధించి అధికారులు ప్రభుత్వ భూమి పరిశీలించి వాటి ఏర్పాటుకు సానుకూలత వ్యక్తం చేశారని తెలిపారు. గతంలో దేవరకద్ర నియోజకవర్గంలో డ్రైపోర్ట్ ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో ప్రస్తావించానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మంత్రి శ్రీధర్ బాబు గారిని కోరానని, దానికి వారు సానుకూలంగా స్పందించి డ్రైపోర్ట్ ఏర్పాటుకు భూమిని పరిశీలించడానికి టీఎస్ఐఐసి అధికారులు గుదిబండ గ్రామానికి పంపారన్నారు. నియోజకవర్గంలో 68 కిలోమీటర్ల జాతీయ రహదారి విస్తరించి ఉందని, ఈ గుడిబండ ప్రాంతం జాతీయ రహదారికి అతి సమీపంలో ఉండడం, హైదరాబాద్, కర్నూలు, రాయచూర్ ప్రాంతాలు మూడు రాష్ట్రాలకు ఈజీ కనెక్టివిటీ ఉందని, డ్రైపోర్ట్ ఏర్పాటుకు సరిపడా ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉందని పేర్కొన్నారు.
నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలనే ఆలోచనతోన ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించాలనే ఆలోచనతోన ఈరోజు అన్ని రకాల గూడంగా దేవరకద్రను అభివృద్ధి చేయాలనే తలంపుతో దేవరకద్రను ప్రపంచ పటంలో ఉంచాలనే కృతనిశ్చయంతో ఈరోజు ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్స్ను మన ప్రాంతానికి తేవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మొన్నటికి మొన్న మీకు అందరికీ కూడా తెలుసు, బ్రహ్మోస్ మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన దేవరకద్ర దగ్గర తేవడానికి సంబంధించి అక్కడ ఆ మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి సంబంధించిన అధికారులు అందరూ కూడా విజిట్ చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. అదంతా కూడా ల్యాండ్ చూసిన తర్వాత వాళ్ళంతా ప్రాసెస్లో ఉంది. తప్పకుండా ఆ బ్రహ్మోస్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కూడా మన ప్రాంతానికి రావడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అది ఫలిస్తుందని కూడా ఆశిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మరొక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ మన గుడిబండ ప్రాంతం, అడ్డాకుల మండలంలో గుడిబండ ప్రాంతంలో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్లో ఒక డ్రై పోర్టు తీసుకురావాలని, ఇక్కడ ఆ డ్రైపోర్టును పెట్టాలని, ఆ డ్రైపోర్ట్ ద్వారా ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంటే కాకుండా ఆర్థికంగా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడము, గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులను ఆదేశించి తప్పకుండా డ్రై పోర్టు అడ్డాకుల మండలం గుడిబండ గ్రామంలో పెడదాము. అక్కడ సంబంధించిన అంటే దానికి సంబంధించిన ఫీజిబిలిటీకి సంబంధించిన రిపోర్ట్స్ ఏమేమి ఉన్నాయో, ఆ ల్యాండ్ అవైలబిలిటీ, తర్వాత ల్యాండ్ ఏ విధంగా ఉంది, ఆ ల్యాండ్కు యాక్సెస్ ఏ విధంగా ఉందన్న విషయాల మీద క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశిస్తే ఈరోజు సీఎం నుంచి అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటిదాకా మనమంతా కూడా ల్యాండ్ చూడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆ ఫీజిబిలిటీ రిపోర్ట్కి సంబంధించి అంటే ప్రిలిమినరీ రిపోర్టుకు సంబంధించిన మొత్తము ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రాంతంలో ఒక డ్రై పోర్ట్ నిర్మాణం చేపట్టాలని నేను ముఖ్యమంత్రి గారికి ప్రతిపాదించడం, ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించడం నందుకు మా నియోజకవర్గ ప్రజల తరపున, నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి, సంబంధిత ఇండస్ట్రియల్ శాఖ మంత్రి శ్రీ శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా ప్రాంతము ముఖ్యంగా నేషనల్ హైవే దేవరకద్ర నియోజకవర్గానికి దాదాపు ఒక 68 కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది. మీకు నేషనల్ హైవే కూడా అక్కడ కర్ణాటక కానివ్వండి, ఇక్కడ రాయచూర్కి అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్కు, అదేవిధంగా తెలంగాణకు మూడింటికి కనెక్టివిటీ ఉన్న రోడ్స్ రెండు నేషనల్ హైవేస్ ఉన్నాయి. ఒకటేమో 44 నేషనల్ హైవే నెంబర్ 44, అదేవిధంగా 167 నేషనల్ హైవే రాయచూరు. ఇవన్నీ ఈ రోడ్స్ మధ్యలోనే ఈ ప్లేస్ ఉంది కాబట్టి ఏది పెట్టినా కూడా ఇక్కడ విజయవంతమవుతుంది, చాలా సానుకూలంగా ఉంటుందని చెప్పేసి నేను పదే పదే ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కూడా వాళ్ళకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సంబంధిత ఇండస్ట్రియల్ మినిస్టర్ గారికి చెప్పడం, వాళ్ళు సానుకూలంగా స్పందించి ఈరోజు ఇన్ని ప్రాజెక్ట్స్ తీసుకురావడానికి వాళ్ళు సహకరిస్తున్నారు. తప్పకుండా ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ప్రాంత యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించబోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.